Friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసరికి కోరా కాటన్ ఫ్రాక్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి అనేది అయితే చూపిస్తానండి. ఈ మోడల్ ఫ్రాక్ కోసము త్రీ మీటర్స్ కాటన్ లైనింగ్, అలాగే ఫోర్ మీటర్స్ ఒరిజినల్ క్లాత్ తీసుకున్నామండి. కోరా కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మన దగ్గర కూడా అవైలబుల్గా ఉందండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయండి. మీకు ఫ్యాబ్రిక్ అవైలబుల్గా ఉందా లేదా అనేది రిప్లై అయితే ఉంటుంది. ఓకే, ఫస్ట్ మనం ఫ్రాక్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూస్తున్నామండి. ఈ ఫ్రాక్ కన్నా ముందు మనం బాడీని కట్ చేసుకోవాలి. ఓకే, బాడీ కోసం ముందుగా మనం తీసుకున్నటువంటి క్లాత్ ఏదైతే ఉందో దానిని డబల్ ఫోల్డ్ చేసుకుంటున్నాం అనమాట. అంటే ఇంకా విడిగా ముక్క కట్ చేసుకునే పని లేకుండా డైరెక్ట్గా అందులోనే ఒక ఎడ్జ్ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకున్నట్లయితే మనకి క్లాత్ ఎక్కడ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా నాలుగు మడతలు అనమాట. పైన ఒక టూ లేయర్స్, కిందవి టూ లేయర్స్, ఒకేసారి మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం ఎలా మార్క్ చేసుకోవాలో చూస్తున్నామండి. ఫస్ట్ ఈ చివరన స్కేల్ తోటి ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ లైన్ దగ్గర నుంచి మనం బాడీ లెంత్ మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం ఈ ఫ్రాక్ యొక్క ఫుల్ లెంత్ మనకు తెలిసి ఉండాలండి. ముందు మన ఫ్రాక్ యొక్క ఫుల్ లెంత్ ఎంతైతే ఉంటుందో ఇక్కడ నేను ఫార్టీ ఫైవ్ ఇంచెస్ పెడుతున్నాను. ఇది పెద్ద పిల్లలకంటే ఫిఫ్టీన్ ఇయర్స్ దగ్గర నుంచి twenty three twenty four years వాళ్ళకు కూడా సెట్ అయిపోతుంది అనమాట. ఈ ఫార్టీ ఎయిట్ ఇంచెస్ లెంత్ నుంచి బాడీ లెంత్ వచ్చేసరికి పదమూడు ఇంచులు పెడుతున్నాను. ఓకే, కొంచెం పర్సనాలిటీ బాగా హైట్ ఉండి లావుగా ఉన్న వాళ్ళకైతే పద్నాలుగు పదిహేను ఇంచుల పొడవు కూడా పెట్టచ్చు. ఇక్కడ ఎగ్జాక్ట్ బాడీ లెంత్ పదమూడు, స్టిచ్చింగ్ కోసం ఒక వన్ ఇంచ్ కలుపుకుని పద్నాలుగు ఇంచుల బాడీ పొడవు అనేది మార్క్ చేసుకుంటున్నాం అనమాట. ఇదే మార్కింగ్ని కొంచెం దూరంలో కూడా మార్క్ చేసుకోండి. ఈ పైన ఈ రెండు మార్కింగ్స్ని ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు షోల్డర్ మార్క్ చేసుకుందామండి. షోల్డర్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్, ఫోర్టీన్ ఇంచెస్లో సగం సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాము. బోట్ నెక్ కాబట్టి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వేసుకోవాల్సి ఉంటుందండి. అలాగే చంక డౌన్ కూడా ఏడించుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. పైన షోల్డర్ మనం ఏడించులు పెట్టుకున్నాం కదా, ఈ చంక డౌన్ దగ్గర వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచు తగ్గించేసి ఆరున్నర ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. అంటే మనకి ఎక్కువ ఉక్కులు రాకుండా ఉంటుందన్నమాట. షోల్డర్ ఎంత పెట్టామో అంతే చంక డౌన్ దగ్గర కూడా పెట్టామనుకోండి, మీకు చంక కూడా చక్కగా రౌండ్ తిరగదు. కాబట్టి కొంచెం క్రాస్గా లోపల వైపుకి మనం ఒక హాఫ్ ఇంచ్ అన్న లోపలికి క్రాస్ తీయాల్సి ఉంటుంది. ఈ లైన్ పైన అయితే మనం చెస్ట్ లూజ్ మార్క్ చేసుకుందాము. చెస్ట్ లూజ్ వచ్చేసరికి ముప్పై నాలుగు ఇంచులు అనమాట. ముప్పై నాలుగు ఇంచులలో నాలుగో భాగాన్ని ఇక్కడ మనం మార్క్ చేసుకోవాలి. టేప్ని ఫోర్ ఫోల్డ్స్ కనుక ఫోల్డ్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఎనిమిదిన్నర ఇంచుల్ని క్లాత్ యొక్క ఫోల్డింగ్ దగ్గర నుంచి లైన్ పైన చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా ఒకటిన్నర లేదా రెండు ఇంచులు వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి. ఈ చివరిని వచ్చేసరికి నడుము లూజు, నడుము లూజు వచ్చేసరికి ఇరవై ఎనిమిది ఇంచులు, ఇరవై ఎనిమిది ఇంచుల్లో నాలుగో భాగాన్ని చివరినైతే మార్క్ చేసుకోవాలి. ఏడించులు వస్తుంది కదా నాలుగో భాగం, ఏడించులకు ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. మనం డాట్ వేసుకుంటాం కదా, డాట్కు ఒక వన్ ఇంచు, స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా ఒకటిన్నర ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకుని చెస్ట్ లూజు నడుము లూజు మార్కింగ్లని ఈ విధంగా క్రాస్గా కలుపుకోవాలి. చివరిన ఒక హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్ తీయాలండి ఫ్రాక్స్కి. క్రాస్ తీస్తేనే మనకి సైడ్ ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. తర్వాత ఈ కార్నర్లో చంక రౌండ్ తీయడం కోసం వన్ ఇంచ్ ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. కొంచెం పెద్ద సైజ్ వాళ్ళకైతే వన్ అండ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చు, ఒకటి పావు కూడా పెట్టచ్చు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మనం చంక రౌండ్ షేప్ను కూడా మార్క్ చేసుకున్నామండి. ఇప్పుడు షోల్డర్ నెక్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాము. ఇది వచ్చేసి బోట్ నెక్ కదా, మనం ఫుల్ షోల్డర్ పెట్టాం కాబట్టి జస్ట్ షోల్డర్ విడ్త్ ఒకటి మార్క్ చేస్తే సరిపోతుందండి. షోల్డర్ విడ్త్ వచ్చేసరికి మూడు, మూడున్నర లేదా రెండున్నర కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ మన కస్టమర్ షోల్డర్ కొంచెం సన్నగా ఇమ్మన్నారు కాబట్టి నేను రెండున్నర ఇంచుల షోల్డర్ విడ్త్ అయితే పెట్టేశానండి. రిమైనింగ్ మనకి నెక్ విడ్త్ అనమాట. అలాగే బ్యాక్ నెక్ వచ్చేసరికి హై ఉంటుందన్నమాట. కాబట్టి neck width, back neck width రెండు లేదా రెండున్నర ఇంచులు పెట్టుకోవచ్చు. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి నాలుగు, నాలుగున్నర, ఐదు వరకు పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే ఐదు ఇంచులు ఫ్రంట్ నెక్ డీప్ అయితే పెట్టానండి. లేదా ఫ్రంట్ బ్యాక్ కూడా బోట్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకి కస్టమర్ ఏంటంటే స్క్వేర్ నెక్లో అడిగారు. ఓకే, జస్ట్ ఇలా బ్యాక్ సైడ్ చిన్న round shape, boat neck shape వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ అయితే స్క్వేర్ నెక్కే ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందామండి. ఎప్పుడైనా సరే ఇలా ఫోర్ ఫోల్డ్స్ ఫోర్ ఫోల్డ్స్ మీద మనం కట్ చేసుకుంటున్నప్పుడు ఏదైతే చిన్న నెక్ ఉంటుందో ఆ చిన్న నెక్ని ఫస్ట్ మనం కట్ చేసుకోవాలి, పెద్ద నెక్ కట్ చేయకూడదు. తర్వాత ఈ షోల్డర్ దగ్గర సైడ్ ఒక హాఫ్ ఇంచ్ స్లోప్ అనేది కట్ చేయాలి ఫుల్ షోల్డర్ పెట్టినప్పుడు. అప్పుడే మనకి ఉగ్గులు రాకుండా నీట్గా వస్తుందండి, బ్లౌజెస్కైనా డ్రెస్సెస్కైనా కూడా. ఓకే, ఇలా మార్క్ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలా మనం కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఇక్కడ ఇందులోనే మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా ఉంటుంది కదా, ఈ లోపల ఉన్నటువంటి ఒక పీస్ని పక్కకు పెట్టేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ వచ్చేస్తుందండి. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేసాం కాబట్టి. ఇప్పుడు ఈ రెండవ పీస్లో మనము ఫ్రంట్ నెక్ ఏదైతే డ్రా చేస్తున్నామో ఆ నెక్ కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అవుతుంది అన్నట్టు. ఓకే, మీరు కావాలంటే ఫ్రంట్లో కూడా బోట్ నెక్ ఇచ్చుకోవచ్చు అండి. బట్ మీరు ఫ్రంట్ బోట్ నెక్ ఇచ్చినప్పుడు కొంచెం డీప్ అనేది తగ్గించండి. ఓకేనా? ఇక్కడ నేను షోల్డర్ విడ్త్ రెండున్నర పెట్టాను కదా, మీరు కావాలంటే మూడు, మూడున్నర కూడా పెట్టుకోవచ్చు. ఈ ఫ్రంట్ పార్ట్లో వచ్చేసరికి చంక రౌండ్ ఏదైతే ఉందో చంక రౌండ్కి లోత్ అనేది తీయాలండి. మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఈ ఫ్రంట్ ఆర్మ్ హోల్కి లైట్గా ఇలా కొంచెం లోతు కట్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ టేబుల్ ప్లస్ క్లాత్ రెండు వైట్ కలర్లో ఉండడం వల్ల మీకు లైట్గా కనిపిస్తుంది. ఓకే, బాడీ పార్ట్స్ కట్ చేయడం అయిపోయిందండి. ఇప్పుడు మనము హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము.
ఓకే, మనం బ్యాక్ బాడీ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత వేస్ట్గా ఉన్నటువంటి క్లాత్ని నీట్గా కట్ చేసి స్ట్రైట్ చేసుకోండి. తర్వాత దానిని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మనం ఇందాక స్టార్టింగ్లో బాడీకి ఏ విధంగా అయితే ఒక ఎడ్జ్ నుంచి ఫోల్డ్ చేసామో సేమ్ అదే విధంగా ఒక ఎడ్జ్ని ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ఈ ఫోల్డింగ్ వచ్చేసి మనం తీసుకున్న తీసుకుంటున్నటువంటి హ్యాండ్ లెంత్ ఎంత ఉంటుందో ఆ లెంత్కి తగ్గట్టు ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫోల్డింగ్స్ అనేటివి నా వైపుకున్నాయి, ఓపెన్స్ వచ్చేసి నాకు ఆపోజిట్లో ఉందండి. ఇప్పుడు ఫస్ట్ మనకి ఎంతవరకు లెంత్ కావాలో అక్కడికి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ హ్యాండ్ వచ్చేసి మరీ ఎక్కువ లెంత్ ఉన్నా బాగోదండి, ఫైవ్ టు సిక్స్ లేదా సెవెన్ ఇంచెస్ వరకు ఓకే, అంతకన్నా లెంత్ అక్కర్లేదు. ఇక్కడ నేను వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ నాకు హ్యాండ్ లెంత్ కావాలండి. ఫైవ్ ఇంచెస్కి కింది వైపు పై వైపు కుట్టు కోసం ఒక వన్ ఇంచ్ కలిపి ఐదు ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. ఓకే, ఇలా మార్క్ చేసుకుని మనకి ఎంతవరకు కావాలో చూసి అక్కడ వరకే క్లాత్ని ఫోల్డింగ్ ఉంచుకోవాలన్నమాట. మళ్ళీ ఎక్కువ వదిలేసుకున్న వేస్ట్ కదా, కటింగ్లో పోతుంది అన్నట్టు నేను మళ్ళీ క్లాత్ని జరుపుతున్నానండి, అంతే, ఇంకేమీ లేదు. ఇలా ఉంది కదా, మనకి కావాల్సినంత వరకు మన హ్యాండ్ లెంత్కి తగ్గట్టు క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఈ మోడల్ హ్యాండ్కి అయితే ఈ హ్యాండ్ చాలా క్యూట్ ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఆరు ఇంచులు కరెక్ట్గా వచ్చింది నాకు. ఇక్కడ ఈ ఆరు ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా ముందుగానే. ఓకే, ఇప్పుడు ఈ హ్యాండ్ లెంత్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి ఇలా కొంచెం కొంచెంగా డౌన్ చేసుకుంటూ ఈ క్లాత్ ఎడ్జ్ వరకు కూడా ఈ విధంగా ఇక్కడ నేను చూపించిన విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలండి ఇలా. ఓకేనా, ఈ చివరిన మెజర్మెంట్స్ అవేమీ పెట్టాల్సిన పని లేదు. ఒకవేళ మీరు పెట్టాలి అనుకుంటే ఒకటిన్నర లేదా రెండు ఇంచులు పెట్టండి. ఓకే, ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందామండి. ఓకే, ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం బాటమ్ యొక్క లైనింగ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. ఈ ఫోల్డింగ్ని ఓపెన్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి టూ హ్యాండ్స్ వచ్చేస్తాయి అన్నమాట. అలాగే ఈ ఫోల్డింగ్స్ పై వైపున ఒక చిన్న టక్స్ ఇవ్వండి. ఇది హ్యాండ్ యొక్క మిడిల్ పాయింట్ అని మనకి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు గుర్తుంటుంది. ఓకేనా, ఇప్పుడు మనం బాటమ్ యొక్క లైనింగ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. ఈ విధంగా మనకి ఫ్రిల్ అయితే వస్తుందన్నమాట హ్యాండ్ పార్ట్కి. ఓకే, మనం హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత వేస్ట్గా ఈ క్రాస్ అంతా ఉంది కదా, అదంతా కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో మనం బాటమ్ లెంత్ని మార్క్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ క్లాత్ మొత్తం ఏదైతే ఉందో అంతా ఓపెన్ చేసేసి నేను ఫోల్డ్ వేస్తున్నాను చూడండి. రెండు చివర్లని రెండు అంచు చివర్లని కలిపి ఫస్ట్ ఒక ఫోల్డ్ చేశాను కదా, దీనిని మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. క్లాత్ వేస్ట్ అవ్వకుండా చేసుకుంటే మనకి క్లాత్ మళ్ళీ కూడా యూజ్ అవుతుందండి. ఇలా నాలుగు మడతల మీద వేస్తున్నాను అనమాట. వేసేసిన తర్వాత దీనికి అంబ్రెల్లా కటింగ్ లేదా క్రాస్ కటింగ్ వీటన్నిటికన్నా కూడా ఫ్రిల్ వేస్తే బాగుంటుందండి, లేదా కలీ మోడల్ పెట్టినా బాగుంటుంది అనమాట బాటమ్ యొక్క లైనింగ్. ఇక్కడ నేనైతే ఫ్రిల్సే వేస్తున్నానండి. ఈ ఫ్రాక్ యొక్క ఫుల్ లెంత్ వచ్చేసి నలభై ఐదు ఇంచులు కదా, నలభై ఐదు ఇంచులలో మనం స్టార్టింగ్ బాడీ లెంత్ ఆల్రెడీ పెట్టేసుకున్నాం కదా పదమూడు ఇంచులని. ఓకే, ఇప్పుడు ఈ పద ఈ ఏదైతే నలభై ఐదు ఇంచుల ఫుల్ లెంత్ నుంచి పదమూడు ఇంచులు తీసేసి వచ్చినటువంటి లెంత్ ఏదైతే ఉంటుందో ముప్పై రెండు ఇంచులు వస్తుంది. ఈ ముప్పై రెండు ఇంచులని మనం బాటమ్ లెంత్ తీసుకోవాలి. ముప్పై రెండు ఇంచులకి కూడా మనం లైనింగ్ క్లాత్ కట్ చేస్తున్నాం కాబట్టి ఒక రెండు ఇంచులు తక్కువగా తీసుకుని లెంత్ మార్క్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ మాత్రం మనకు ముప్పై రెండు ఇంచులు రెడీ అయ్యేలాగా రావాల్సి ఉంటుంది. లైనింగ్ క్లాత్ వచ్చి ఒక టూ ఇంచెస్ లెంత్ తక్కువగా వస్తుంది అనమాట. అంతేనండి. మనం లైనింగ్ క్లాత్లో ఇంకా నడుము లూజులు ఇట్లాంటివి ఏమి ఉండవు అనమాట. మనకి రెండు మీటర్ల ఏదైతే పన్నా ఉందో ఆ పన్నా ఉంచేసి నేను లెంత్ ఒకటి మార్క్ చేసుకున్నాను అంతే. అర్థమైంది కదా మీకు? ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. ఓకే, ఇది వచ్చేసరికి four metres kora cotton fabric అండి. ఫోర్ మీటర్స్ తీసుకుంటే మనకి ఫ్రిల్స్ అది మంచిగా వస్తుంది అనమాట. ఫస్ట్ మనం బాడీని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. అలాగే మీకు ఎవరికైనా ఈ ఫ్యాబ్రిక్ కావాలంటే మన దగ్గర అవైలబుల్గా ఉందండి. Per metre one fifty rupees. కింద కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఒకవేళ ఫ్యాబ్రిక్ అవైలబుల్గా ఉందా లేదో చూసి నేను మీకు రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఫస్ట్ ఈ విధంగా ఒక ఎడ్జ్ నుంచి మనం బాడీని కట్ చేసుకుంటున్నామండి. ఫస్ట్ క్లాత్ని ఒక ఫోల్డింగ్ చేసేసుకోండి. కట్ చేసుకుని ఫ్రంట్ బ్యాక్ విడివిడిగా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ బటర్ఫ్లై డిజైన్ అనేది ఇది డైరెక్షన్ అనేది ఒక వైపుకే ఉండదండి, అన్ని వైపులకే ఉంటుంది కాబట్టి మనము ఇటు రివర్స్ అయినా అటు అటువైపుకైనా కట్ చేయొచ్చు. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను ఒరిజినల్ క్లాత్ని ఒక ఫోల్డ్ చేసుకున్నాను కదా, దానిపైన ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటిని కూడా ప్లేస్ చేసి ఈ విధంగా కట్ చేస్తున్నానండి. ఓకే, కింది వైపు ప్లెయిన్ ఉంటుంది కదా కాబట్టి నేను పైకి జరిపి పెట్టాను అనమాట. మీకు అర్థమయ్యే ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకే, ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసేసాను కదా. ఇప్పుడు మనం హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. ఈ బాడీ పార్ట్స్ రెండింటిని కట్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రాగా ఏదైతే ఉంటుందో క్లాత్ అన్ఈవెన్గా ఉంది కదా, అదంతా నీట్గా కట్ చేసేసుకుంటే మన హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి బాగుంటుంది. చూడండి, వేస్ట్ అంతా కూడా నీట్గా ఇలా కట్ చేసేసాను. ఇప్పుడు హ్యాండ్స్కి ఎలా ఫోల్డ్ చేస్తున్నానో చూడండి. సేమ్ మనం ఇందాక లైనింగ్ క్లాత్కి ఏ విధంగా అయితే ఫోల్డ్ పెట్టామో ఇక్కడ కూడా అంతేనండి. ఫస్ట్ అంచులు రెండింటిని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేశాక సేమ్ అదే ఫోల్డింగ్ అనమాట. ఒకేసారి నాలుగు మడతలు వేయకుండా నిలువు మడత వచ్చేలాగా వేసుకున్నట్లయితే మనకి ఈ హ్యాండ్కి సరిపడా క్లాత్ జాయింట్స్ పడకుండా వస్తుందన్నమాట. ఇలా వేయాలి. ఓకే, అర్థమైంది కదా. ఇప్పుడు మనం ముందు కట్ చేసుకున్నటువంటి లైనింగ్ క్లాత్ ఉంది కదా, డైరెక్ట్ దీనిపైన పెట్టేసి కట్ చేసుకోవడమే ఇలా. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను లైనింగ్ ఏ షేప్లో ఉందో అదే షేప్లో కట్ చేయలేదండి, ఎందుకంటే తర్వాత అయినా సరే మనం ఆ ఎడ్జెస్ నీట్గా స్ట్రైట్గా కట్ చేయాలి కదా అన్నట్టు. ఓకే, ఈ ఫోల్డింగ్ని అయితే ఓపెన్ చేసేస్తున్నాను. హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు మనము బాటమ్ యొక్క ఒరిజినల్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. మనం తీసుకున్నటువంటి నాలుగు మీటర్ల క్లాత్లో ఒకవైపు నుంచి బాడీ అలాగే హ్యాండ్స్ కట్ చేసేసుకున్నాం కదా, మిగిలిన క్లాత్లో బాటమ్ని ఫస్ట్ లేయర్ సెకండ్ లేయర్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ లేయర్ అంటే నార్మల్ ఫ్రిల్స్ వచ్చి ఒక లేయర్ వస్తుందండి, దానికి మళ్ళీ సెకండ్ లేయర్లో చిన్న చిన్న ఫ్రిల్ వస్తుందన్నమాట. దానికోసం ఎలా కట్ చేసుకోవాలి క్లాత్ అనేది చూస్తున్నాము. ఫస్ట్ క్లాత్ మొత్తం ఓపెన్ చేసేసి ఈ విధంగా రెండు చివరలను కలిపి ఒక ఫోల్డ్ చేయండి. చూడండి, క్లాత్ని ఫస్ట్ అయితే మనం ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకున్నాం కదా, దీనిని మళ్ళీ ఇటువైపుకి డబుల్ ఫోల్డ్ చేయాలి. ఓకే, అంచులు నా వైపుకి నాకు ఆపోజిట్లోనూ ఉన్నాయండి. క్లాత్ యొక్క అంచులు అంటే ఎడ్జెస్ అన్నమాట. ఓకే, ఇలా ఒక ఫోల్డింగ్ మీద ఉన్నటువంటి క్లాత్ని మనం ఈ విధంగా డబుల్ ఫోల్డ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక ఫోల్డింగ్ ఉంది కదా, అంచులు నా వైపుకి నాకు ఆపోజిట్లో ఉన్నాయి. దానిని మళ్ళీ ఇలా డబుల్ ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. ఓకే, నేను నిలువు లెంత్ వేస్తున్నానండి. మీకు ఫ్రిల్స్ ఎక్కువ కావాలి అంటే అడ్డం కూడా లెంత్ వైజ్ వేయచ్చు. అలా వేయాలంటే మీకు ఇంకా ఎక్కువ క్లాత్ ఉండాలి. ఫోర్ మీటర్స్లో అలా వేయాలంటే అవ్వదన్నమాట. నిలువు మడత మీద అయితే అది ఎంత గేర్ ఉంటుందో ఆ గేర్ని మనం ఫస్ట్ లేయర్గా ఫ్రిల్స్ వేయొచ్చు అనమాట. రిమైనింగ్ క్లాత్ అంతా కూడా కింద సెకండ్ లేయర్ ఏదైతే మనం రఫల్స్ పెడతామో దానికి వాడుకోవచ్చు అన్నట్టు. ఓకే, ఇలా నాలుగు మడతల మీద ఫోల్డ్ చేసుకున్న తర్వాత పైన క్రాస్ అది ఉంటే నీట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు నడుము లూజ్ అయితే మనం ఏమీ మార్క్ చేయాల్సిన పని ఏమీ లేదండి. ఎంత గేరు ఉంటే అంత గేరు మనము బాడీకి ఫ్రిల్స్ వేసేసుకుంటాము. లెంత్ మాత్రం మనం మార్క్ చేసుకోవాలి. లెంత్ ఎలా మార్క్ చేయాలో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. మన ఫుల్ లెంత్ ఎంత, నలభై ఐదు ఇంచులు అండి. మొత్తం బాడీ టు బాటమ్ లెంత్ వచ్చేసరికి మనకి రెడీ అయ్యేసరికి నలభై ఐదు ఇంచులు పొడవైతే కావాలి. నలభై నలభై ఐదు ఇంచుల పొడవుకి మనం బాడీకి ఆల్రెడీ పదమూడు ఇంచులు లెంత్ అయితే పెట్టేసుకున్నాం. ఓకే, నలభై ఐదు నుంచి పదమూడు ఇంచులని తీసేసేయాలన్నమాట. రిమైనింగ్ మనకి ముప్పై రెండు ఇంచులు ఉంటుంది. ఈ ముప్పై రెండు ఇంచులలో మనము కింద ఏదైతే రఫుల్ వేస్తున్నామో రఫుల్ లెంత్ను కూడా తగ్గించి రిమైనింగ్ మనము బాటమ్ లెంత్ అనేది తీసుకోవాలన్నమాట. అర్థమైంది కదా? ఇక్కడ రఫుల్ లెంత్ వచ్చేసరికి నేను ఒక ఎనిమిది ఇంచులు వేద్దాం అనుకుంటున్నాను. అంతకన్నా చిన్నది వేస్తే బాగోదండి, చిన్నపిల్లలకైతే ఒక ఆరు ఇంచులు వేసుకుంటే బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఈ ముప్పై రెండు ఇంచులలో మనము ఈ ఎనిమిది ఇంచులని తగ్గించేసేయాలి. ముప్పై ఐదు ఇంచుల నుంచి మనం ఎనిమిది ఇంచులు తగ్గించేసి మిగిలినటువంటి ఇరవై నాలుగు ఇంచుల లెంత్ని మనం ఈ ఒరిజినల్ క్లాత్ తీసుకోవాలన్నమాట. ఇరవై నాలుగు ఇంచులకి మళ్ళీ మనకి పై వైపున కింది వైపున కుట్టుకి కావాలి కాబట్టి ఇంకొక వన్ ఇంచు కలుపుకుని ఇక్కడ నేను ఇరవై ఐదు ఇంచులు లెంత్ అనేది పెడుతున్నానండి, బాటమ్ లెంత్. అర్థమైంది కదా? మీ యొక్క బాటమ్ లెంత్ ఎంతైతే ఉంటుందో దానికి మీరు కింద ఎలాగో ఫ్రిల్ యాడ్ చేస్తారు కాబట్టి ఆ ఫ్రిల్ మీరు ఎంత లెంత్తో వేయాలనుకుంటున్నారో అది తగ్గించేసి రిమైనింగ్ లెంత్ అనేది మనము ఇక్కడ మార్క్ చేసుకుంటాం అనమాట. ఓకేనా? ఓకే, ఇంతేనండి. ఇప్పుడు మనం ఏదైతే మార్క్ చేసుకున్నామో ఇరవై ఐదు ఇంచుల లెంత్ ఉండేలాగా ఇక్కడ వరకు కట్ చేసేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లో మనము రఫుల్స్కి ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. బాటమ్ కట్ చేయంగా మిగిలినటువంటి క్లాత్ అండి. ఈ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలంటే మనకి రఫుల్ లెంత్ వచ్చేసరికి ఎనిమిది ఇంచులు కదా, ఎనిమిది ఇంచులకి మనం కింది వైపున మళ్ళీ ఫోల్డ్ చేసి కుట్టాలి కాబట్టి చివర ఎడ్జ్ని ఒక రెండించులు ఎక్స్ట్రా ఉండేలాగా తీసుకోవాలన్నమాట. ఏదైతే ఎనిమిది ఉంటుందో ఎగ్జాక్ట్ లెంత్ ఎనిమిదికి ఇంకొక రెండు ఇంచులు కలిపితే పది వస్తుంది కదా, పది ఇంచులని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలాంటి పీసెస్ ఇప్పుడు మనం బాటము ఎంతైతే గేర్ ఉంటుందో కనీసం దానికి డబల్ ఉండాలండి. డబల్ కన్నా ఎక్స్ట్రా ఉంటే మీకు ఫ్రిల్ అనేది మొత్తం ఈవెన్గా వస్తుంది అనమాట, గేర్ అనేది మంచిగా వస్తుంది. ఇక్కడ నేను వచ్చేసి త్రీ లేయర్స్ వచ్చేలాగా కట్ చేస్తున్నాను. త్రీ లేయర్స్ కాదు, ఇలా ఏదైతే మనము బాటమ్ కట్ చేసుకున్నామో సేమ్ అదే విడ్త్ తోటి మూడు పీసులు అనేటివి కట్ చేస్తున్నాను అనమాట. అర్థమైందా? కనీసం డబుల్ ఉండాలి లేదా మూడైనా ఉండాలి. ఇక్కడ నాకు రెండు వచ్చి రెండు ఫుల్గా వచ్చి ఒకటి హాఫ్ వస్తుందండి. చూపిస్తాను చూడండి మీరు. ఫ్రిల్ అనేది మొత్తం ఈవెన్గా వస్తుంది అనమాట. మరి ఎక్కువ వచ్చేది అలా అని తక్కువ రాదు, సమానంగా వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఈ పీస్ని ఓపెన్ చేసేసి సేమ్ మనకు కావాల్సిన పది ఇంచుల పొడవుతోటి కట్ చేస్తే సరిపోతుందండి. ఈ పీస్ కూడా మనకి సేమ్ ఇదే డబుల్ ఫోల్డింగ్ మీద వచ్చింది అనుకోండి, ఇంకా మంచిగా వస్తాయన్నమాట ఫ్రిల్స్. ఓకేనా? అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఓకే, ఇలా మనం ముందు కట్ చేసుకున్న లేయర్ని క్లాత్ మీద పెట్టేసి సేమ్ అదే విడ్త్ తోటి కట్ చేస్తే సరిపోతుందండి. frock cutting అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thanks for watching. Bye. Please do like and subscribe my channel. Okay, అంతే. రెండేమో ఫుల్గా వచ్చేసాయండి పీసెస్, ఒకటి వచ్చేసరికి హాఫ్ అన్నమాట. అర్థమైంది కదా? బాటమ్ యొక్క ఒరిజినల్ క్లాత్, అలాగే మనం కట్ చేసుకున్నటువంటి లేయర్స్, ఇది వచ్చేసరికి హ్యాండ్స్ అండి. క్లియర్గా చూసారనుకోండి మీకు స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది, ఏ పార్ట్ ఎక్కడ అనేసి బాడీ అన్నమాట. Okay, thanks for watching.